రెడీ, ఓకే. ఇంకొక ఇద్దరు రండి ఈ పక్క పక్క. Okay okay, next next. పూలు వేయనా మస్తానన్న పూలు.
ఆ, ఆ, రైట్.
ఆంధ్రుల ఆంధ్రుల ఆత్మగౌరవం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా మహానాడు పండగ జరుపుతున్న దాంట్లో భాగంగా ఈరోజు పొదలకూరు బస్టాండ్ సెంటర్ నందు ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అన్న నందమూరి తారక రామారావు పేద బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అన్న తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత బడుగు బలహీన వర్గాలకి రాజకీయ చైతన్యం కల్పించినటువంటి మహానుభావుడు. ఈ రాష్ట్రంలోనే కాదు, ప్రపంచంలో తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినటువంటి మహానుభావుడు అన్న. ఎన్ని తరాలెత్తినా, ఎన్ని రోజులు గడిచినా సినీ రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ఆయనకి సాటి లేరు, ఎవరు సాటి రాలేరు. ఎన్ని ఎన్ని జన్మలెత్తినా ఆయన రుణం తీర్చుకోలేనిది. ఈరోజు పొదలకూరు బస్టాండ్లో ఆయన జన్మదిన సందర్భంగా ఘనమైనటువంటి నివాళులు అర్పించడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇంకా ఆయన స్థాపించినటువంటి పార్టీ నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. మరో వందేళ్లు వర్ధిల్లాలని ఆయన చేతుల గుండా స్థాపించినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ పేద బడుగు బలహీన వర్గాలకు అండగా నిలవాలని, అందులో మేమందరం ఒక భాగస్వామ్యమై పనిచేయటం మా అందరం అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు పేదలకు, బడుగు బలహీన వర్గాలకు ఈ రాష్ట్రంలో అండగా నిలబడ్డటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. గత సంవత్సరంలో అన్న నందమూరి తారక రామారావు జయంతి రోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులు మేమందరం కూడా తెలియజేశాం, రాబోతుంది తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రానికి భవిష్యత్ నాయకుడిని అందించబోతుంది అని. ఈరోజు మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో, యువనేత నారా లోకేష్ గారి సారథ్యంలో పేద బడుగు బలహీన వర్గాలకి అనేక రకాల వినూత్నమైన పథకాలతో సంక్షేమ కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తూ ఈ రాష్ట్ర అభివృద్ధికి నిరంతరం పనిచేస్తున్నటువంటి నాయకులకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ నియోజకవర్గంలో ప్రీతమ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, యువనేత రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో శరవేగంతో ముందుకు పోతున్నటువంటి ఈ నియోజకవర్గాన్ని ఇంకా రానున్న రోజుల్లో ఎంతో అభివృద్ధి చెందే విధంగా వారి ద్వారా మేమందరం కూడా ప్రయత్నిస్తామని, ఎల్లవేళలా ఆనాటి అన్న నందమూరి తారక రామారావు ఆశయాలని ముందుకు తీసుకెళ్లే దాంట్లో తెలుగుదేశం పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా, సేవకులుగా పేద ప్రజలకు అండగా నిలబడతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.